ప్రత్యేకంగా బీబీనగర్ ఎయిమ్స్ కేంద్రం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక గొప్ప హాస్పిటల్. ఈ హాస్పిటల్ 1600 కోట్ల రూపాయలతోటి ఇది నిర్మితం అవుతుంది. అత్యాధునికమైనటువంటి అత్యధునాతనమైనటువంటి సాంకేతికతో కూడినటువంటి వైద్య విద్య, వైద్య సదుపాయాలు గ్రామీణ ప్రాంత ప్రజలకు అందాలని, గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యము స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవి ఒక గొప్ప సంస్థలుగా నిర్మాణం చేయాలని ప్రధానమంత్రి గారు దీన్ని తెలంగాణకు బహుమతిగా ఇచ్చారు. వాస్తవంగా రీఆర్గనైజేషన్ యాక్ట్లో తెలంగాణకు ఎయిమ్స్ ఇవ్వాలని లేదు, ఆంధ్రప్రదేశ్ ఒకటే ఇవ్వాలని ఉంది. అయినా ప్రధానమంత్రి గారు పెద్ద మనసుతోటి మేమందరము కోరగానే ఆయన తెలంగాణ కూడా బాగా వెనుకబడ్డ ప్రాంతమైన అందువల్ల దీనికి ఎయిమ్స్ ఇద్దామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవ్వడం ఇది తెలంగాణకు ఒక గొప్ప బహుమతి అని నేను తప్పకుండా భావిస్తున్నాను. అందుకని ఆయన ఆలోచన విధానాలకు ప్రతిరూపంగా దీన్ని నిర్మాణం చేయాలని నేను ఇవాళ దీన్ని సందర్శించడానికి వచ్చాను. చాలా సంతోషం. డైరెక్టర్ గారు, విద్యార్థులు వాళ్ళందరూ కూడా చాలా విషయాలు మాకు ఇక్కడ తెలియజేసినారు. నేను కోరుకునేది ఒకటే ఏంటంటే ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలి. రెండు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈనాడు వస్తున్నటువంటి ఒక పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారుగా ఒక 1000 వరకు ఉన్నారు. కానీ దాదాపుగా 7,000, 8,000, 9,000 వరకు వెళ్ళాలని, దానికోసమని కోఆపరేటివ్ ఫెడరలిజం కింద కేంద్రము రాష్ట్రము పరస్పరమైనటువంటి సహకారం చాలా అవసరం. అందుకనే కేంద్రం ఇంత పెద్ద గొప్ప బహుమతి ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఇక్కడ అవసరమైనటువంటి బస్సు సౌకర్యాలు, అలాగే ప్రయాణికుల యొక్క సౌకర్యాలు, దాంతోపాటు ఇక్కడ అవసరాలకు అనుగుణంగా డైరెక్టర్ ఎవరైతే అడుగుతున్నారో ఆ విషయాలు వెంటనే పరిష్కారం చేయాలని నేను తెలంగాణ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. నేను ఇక్కడ సమస్య నుంచి కూడా క్షుణ్ణంగా తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి ఏవైతే సత్వరమైన పరిష్కారమైన సమస్యలు ఉన్నాయో వాటికి నా వంతు కృషి నేను చేస్తాను. అలాగే కేంద్ర ప్రభుత్వం నడ్డా గారు మంత్రి గారు ఉన్నారు, నాకు సన్నిహితమైనటువంటి మిత్రులు. నేను ఆ సమస్యలు కూడా తీసుకొని కేంద్రంలో ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటికి కూడా పరిష్కారం చేయడానికి నేను చొరవ తీసుకుంటాను. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది. బీబీనగర్ ఎయిమ్స్ దేశంలో ఏ విధంగానైతే ఈఎస్ఐసి హాస్పిటల్ హైదరాబాద్లో ఇవాళ నెంబర్ 1 ఏర్పడిందో ఆ విధంగా ఈ హాస్పిటల్ కూడా దేశంలో నెంబర్ 1 హాస్పిటల్గా నిర్మాణం చేయడానికి మా వంతు ప్రయత్నం ఉంటుందని నాకు చాలా సంతోషం. ఈరోజు చాలా ప్రముఖ వైద్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ నరసయ్య గౌడ్ గారు, వారు కూడా దీని మీద చాలా శ్రద్ధ వహించి వారు అనేక సార్లు నాతో చర్చించారు ఈ విషయం మీద. నడ్డా గారితో కూడా ఈ విషయం చెప్పారు. నేను కూడా దీనికి చాలా అనేక విధాలుగా నేను సహకరిస్తానని చెప్పేసి వారు నాకు తెలియజేసినారు. నాతో పాటు మదన్ గారు అనేటువంటి ఒక పాత్రికేయుడు, మదన్ మోహన్ గారు, వారు చాలా సీనియర్ పాత్రికేయుడు. వారికి బాగా వైద్యం మీద అనుభవం ఉంది, గ్రామీణ సమస్యల మీద బాగా అనుభవం ఉంది. వారు కూడా కొన్ని సూచనలు చేసినారు. కాబట్టి వాటి అన్నింటినీ మేము దృష్టిలో పెట్టుకొని ఎయిమ్స్కి వచ్చాము. చాలా సంతోషం. ఇంకా ఎయిమ్స్ త్వరితగతిన కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకొని విద్యార్థులకు ఇంకా అన్ని సౌకర్యాలు, అయితే పేషెంట్లు వాళ్ళకు కూడా సౌకర్యాలు అన్నీ కూడా వేగంగా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఇప్పుడు ఎయిమ్స్ ఆపోజిట్లో
అంటే నేషనల్ హైవే, ఆ నేషనల్ హైవేలో వస్తున్నటువంటి ఒక రోడ్డు యొక్క దారిని కానీ మూస్తే స్థానికమైన బస్సులు, మిగతా ఆటోలు, మిగతా అన్నీ కూడా అత్యధికమైనటువంటి బస్సులు ఎయిమ్స్ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సౌకర్యాన్ని, ఎందుకంటే అక్కడ ఫ్లైఓవర్ ఉంది, ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి దిగే వాళ్ళకు కూడా సౌకర్యం ఉంటుంది. ఈ నేషనల్ హైవే దాటాలంటే బాగా ఇబ్బంది, పేషెంట్లకైనా ఇబ్బంది, ప్రయాణికులకైనా ఇబ్బంది. కాబట్టి దాన్ని అక్కడ ఆపేసి ఇక్కడి నుంచి వచ్చేటువంటి దారి కానీ ఇచ్చినట్టయితే అత్యధికమైనటువంటి బస్సులు సహజంగా వస్తాయి. ఇంకా అదనంగా కూడా కొన్ని బస్సులు వేయాల్సి అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఒక అవసరమైతే ఒక బస్ డిపోను కూడా లోపల ఏర్పాటు చేసి, నా యొక్క ఆలోచన ఏంటంటే ఇక్కడ కొన్ని ఎలక్ట్రిక్ బస్సులు ఏర్పాటు చేసి, ఎయిమ్స్లో కొన్ని ఎలక్ట్రిక్ బస్సులు ఏర్పాటు చేసి వచ్చేటువంటి పేషెంట్లకు కూడా ఎలక్ట్రిక్ బస్ ద్వారా సౌకర్యాలు కల్పిద్దామని నేను ఆలోచన చేస్తున్నాను. ఒక స్వచ్ఛంద సేవా సంస్థను కూడా రంగంలో తీసుకొచ్చి కనుక మంచి సూపర్ స్పెషాలిటీ చికిత్సలు అందే అవకాశం ఉంది.
అంటే కేవలం జంట నగరాల నుంచి ఇక్కడ.
అందుకని పలు ప్రాంతాల నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, లేదా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు కానీ వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడానికి నేను అవసరమైతే ఒక డిపోను కూడా ఏర్పాటు చేసి ఆర్టీసీ ద్వారా మాట్లాడి కొన్ని బస్సులు కూడా వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి, అలాగే స్థానికమైన బస్సులు ఎన్నైతే పోతున్నాయో అవన్నీ కూడా ఎయిమ్స్ ద్వారా పోయేటట్టుగా, ఎయిమ్స్ దగ్గర ఆపే విధంగా నా ప్రయత్నం ఒకటి ఉంటుంది. దానికోసమని నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో కూడా మాట్లాడతాను.